క్రిస్మస్ గురించి ఇప్పుడు మీకు కొన్ని ప్రశ్నలు. 25th డిసెంబర్న ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటారని అనుకుంటున్నారు కదా మీరు. ఇంకా శాంటాక్లాస్ తాత ఈ 25 డిసెంబర్ రాత్రికి నార్వే నుండి ఎగిరే రెయిన్డియర్ బండి మీద వచ్చి బుద్ధిగా ఉన్న పిల్లలందరికీ బహుమతులు తీసుకువస్తాడు అని అనుకుంటున్నారు కదా. అలాగే క్రిస్మస్ పండగ అంటే మంచు కురిసే ఋతువు, టర్కీ కోళ్ళ పండగ అని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. ఇంకా క్రిస్మస్ రోజు వాటికన్ నుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ పోపు సందేశాన్ని ఇస్తాడనుకుంటున్నారు కదూ. మరి మీరు అనుకున్నవన్నీ తప్పులే. ఆశ్చర్యపోవటానికి రెడీగా ఉన్నారా?
ఏసుక్రీస్తు పుట్టినరోజు పండుగగా ప్రపంచమంతా డిసెంబర్ 25న జరుపుకుంటుంది. కానీ క్రీస్తు పుట్టిన తేదీని నిర్ధారించే చారిత్రక ఆధారాల విషయంలో స్పష్టత లేదు. ఏసుక్రీస్తు ఖచ్చితంగా 25 డిసెంబర్న పుట్టాడనడానికి ఎటువంటి సంకేతాలు కానీ రుజువులు కానీ లేవు. ఆఖరికి చరిత్రలో కానీ క్రిస్టియన్ల పవిత్ర గ్రంథం బైబిల్లో కానీ అలాంటి రుజువులు లేవు. నిజానికి రోమన్ సామ్రాజ్యపు మొట్టమొదటి క్రిస్టియన్ చక్రవర్తి అయిన కాన్స్టాంటిన్ ఏసుక్రీస్తు పుట్టినరోజును ఆధునిక శకం 336వ సంవత్సరంలో 25 డిసెంబర్న లాంఛనంగా జరిపేదాకా యేసుక్రీస్తు పుట్టినరోజుకు ఒక నిర్ధారిత తేదీ కాని ఒక అధికారిక ప్రతిపత్తి కానీ లేదు. ఆ తరువాత 16 సంవత్సరాలకు ఆధునిక శకం 350వ సంవత్సరంలో పోప్ జూలియస్ I 25 డిసెంబర్నే యేసుక్రీస్తు పుట్టినరోజుగా ప్రకటించాడు.
ఎముకలు కొరికే చలి, 6 నెలల పాటు చీకటిగా ఉండే భూమి. మన ఉత్తర ధ్రువం వద్ద చలికాలం తిరుగుముఖం పట్టడం అనేది అక్కడ వారికి ఒక గొప్ప సంబరం. రోమన్ సామ్రాజ్య స్థాపన కాలం నుండి ప్రతి డిసెంబర్ నెలలో యూరోప్లో సూర్యుడు మళ్ళీ పుట్టాడు అని గుర్తిస్తూ సాటర్నేలియన్ వేడుకలు నిర్వహించేవారు. అవును, మరి డిసెంబర్ 21 లేదా 22 తేదీలలో సంవత్సరంలోని అతి దీర్ఘమైన రాత్రి వస్తుంది. ఆ మరుసటి రోజు నుండే చలికాలపు రాత్రుల వ్యవధి తగ్గుతూ వసంతం, ఆ తర్వాత ఫైనల్గా ఎండాకాలం వస్తాయి.
నార్వేలో చలికి గజగజలాడుతున్న వారందరూ ఎట్టకేలకు ఇక వెలుతురు, వెచ్చదనం తిరిగి వస్తాయన్న సంతోషంతో డిసెంబర్ నెలలో యూల్ సంబరాలు జరుపుకుంటారు. చీకటి వెళ్లిపోయి మళ్లీ సూర్యుడి కిరణాలు రావటమంటే చీకటిని వెలుగు జయించిందన్నమాటే కదా.
ఆసక్తికరంగా నార్వేలో 920వ సంవత్సరం నుండి 961వ సంవత్సరం వరకు జీవించిన నార్వే మొదటి క్రైస్తవ రాజు హాకోన్ the good తన దేశంలో యూల్ పండగ సంబరాలు క్రిస్మస్ రోజున అంటే డిసెంబర్ 25న జరుపుకోవాలని ఉత్తర్వులు జారీ చేశాడు. అలా రోమన్ సామ్రాజ్యంలో, నార్వేలో, వేరువేరు దేశాలలో ప్రభుత్వం విధించిన తేదీ ప్రకారం అంతకుముందు ఉండే పండుగలను, ప్రకృతి సంబరాలను, కొత్త పండుగను నిర్బంధంగా కలుపుకున్న కారణంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే 25 డిసెంబర్ వచ్చింది. మరి మంచు సంగతేంటి? మనం క్రిస్మస్ గురించి ఎప్పుడు తలుచుకున్నా, ఏ చిత్రకారుల బొమ్మలు చూసినా మంచుతో నిండి ఉన్న నగరాలను, మంచుతో తడిసిపోయిన క్రిస్మస్ చెట్లను చూస్తాం కదా. మరి మంచు కురిసే క్రిస్మస్ ప్రపంచమంతటా వర్తిస్తుందా?
మొత్తానికి ప్రపంచంలో 220 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. వారిలో 120 కోట్ల మంది క్యాథలిక్కులు, ఇంకా 80 కోట్ల మంది ఏమో ప్రొటెస్టెంట్లు. ఈ 80 కోట్ల ప్రొటెస్టెంట్లు పోపును తమ మతాధికారిగా గుర్తించరు. ఇంకా చెప్పాలంటే ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియా నగరంలో ఉన్న కాప్టిక్ చర్చ్ కానీ, అక్కడ ఉన్న గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్ కానీ, బల్గేరియన్, రష్యన్, సెర్బియన్ ఆర్థోడాక్స్ చర్చిల్లో కానీ తమ మతాధినేతలను పోప్ అనే పిలుస్తారు. అన్ని మతాల్లో లాగానే చాలా శాఖలున్నాయి క్రైస్తవంలో. ప్రపంచ జనాభా లెక్కల ప్రకారం 150 కోట్లతో ఇస్లాం మతం అనుచరులు రెండవ స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత 110 కోట్ల మంది హిందువులు. వారి వెనుకనే ప్రపంచ జనాభాలో 13% అంటే 90 కోట్ల మంది నాస్తికులు ఉన్నారు. ఇంతమంది, ఇన్ని విలువలు, ఇన్ని నమ్మకాలు ఉన్న వ్యవస్థలో అందరూ ఒకే రకంగా ఆలోచించటం సాధ్యం కాదు. ఒకే మతంలో కూడా అందరూ ఒకే రకంగా ఆలోచించటం సాధ్యం కాదు. అందుకే అన్ని మతాల్లో, అన్ని బిలీఫ్ సిస్టమ్స్లో రకరకాల శాఖలు ఉంటాయి.
సరే, ఇక క్రైస్తవుల విషయానికి తిరిగి వస్తే ప్రపంచంలో అన్నిటికన్నా ఎక్కువ వ్యాప్తి చెందిన మతం క్రిస్టియన్ మతం కాబట్టి దీని అనుచరులు అన్ని ఖండాల్లోనూ ఉన్నారు. అంటే వారు భూమధ్యరేఖకు రెండు వైపులా ఉన్నారు. వాస్తవానికి భూమధ్యరేఖకు ఉత్తర భాగంలో చలికాలం ఉన్నప్పుడు భూమధ్యరేఖకు దక్షిణాన ఉన్న దేశాలు అంటే దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా ఖండాలలో ఎండాకాలం ఉంటుంది. అంటే క్రిస్మస్ జరుపుకుంటున్న ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాలలో అప్పుడు చాలా కాలిపోయే ఎండలు ఉంటాయి. ప్రపంచమంతా ఏకకాలంలో ఒకే ఋతువు ఉండదు కదా.
మరి ఋతువులు ఎలా వస్తాయి? సౌర కుటుంబంలో గ్రహాలు తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాయి. ఈ 8 గ్రహాలలో మెర్క్యూరీ ఏమో తన ప్రదక్షిణ దిశకు వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది. యురేనస్ ఏమో అడ్డంగా తన చుట్టూ తాను తిరుగుతూ ప్రదక్షిణ చేస్తుంది. మన భూమి మాత్రం కొంచెం ఏటవాలుగా తన ప్రదక్షిణ దిశకు 23.5 డిగ్రీల వాలు కలిగి ఉంటుంది. అంటే భూమి అక్షం 23.5 డిగ్రీలు యాంగిల్లో ఉన్నదన్నమాట. భూమి టిల్ట్ కారణంగా ఏ ధ్రువం సూర్యుని వైపుకు ఒరిగి ఉంటుందో ఆ ప్రాంతంలో ఎండాకాలం, దానికి వ్యతిరేక స్థానంలో చలికాలం ఉంటుంది.
ఏది ఏమైనా క్రైస్తవులకు మాత్రం క్రిస్మస్ ఒక గొప్ప దినం. మానవ చరిత్రలో గొప్ప మనుషుల పుట్టుకతో అద్భుతాల కథలు పెనవేసుకుని ఉండటం మనం చూస్తాం. సిద్ధార్థుడు పుట్టక పూర్వమే అతని తల్లికి ఐరావతం కలలో కనిపించి సంకేతం ఇచ్చిందని, మన పురాణాలలో గాలికి అగ్నికి మనిషితో పిల్లలు పుట్టారని, అలాగే పాయసం త్రాగితే కూడా పిల్లలు పుడతారని ఉన్న కథలు చూస్తాం. ప్రాచీన ఈజిప్టులో కూడా ఇటువంటి కథలే ఉన్నాయి. నిజానికి క్రిస్టియన్ మతం ఆరంభం కాక 2000 సంవత్సరాల పూర్వమే కన్యకు బిడ్డ పుట్టడం, అంటే పురుషుని ప్రమేయం లేకుండా బిడ్డ పుట్టడం, అటువంటి కథలు నమ్మకాలు ఉండేవి. కన్య అయిన ఐసిస్కు పుట్టినవాడే హోరస్. ఈ హోరస్ కథనే ఈజిప్టు ఫెరోల బారి నుండి తప్పించుకోవటానికి పారిపోయి వెళ్ళిపోయిన జాతుల వారు ఫలస్తీనాలో తమ మత పురుషులకు అన్వయించుకున్నారు అని క్రైస్తవం అధ్యయనం చేసిన పరిశోధకులు అంటారు.
పురాణ గాథలు ఎలా ఉన్నా క్రిస్టమస్కు దాని చుట్టూ ఉన్న నమ్మకాలకు రాజుల రాజ్యాల ప్రోత్సాహం లభించింది అనడంలో సందేహం లేదు.
1774లో ఈస్టర్ సండే ఏప్రిల్ 3న వచ్చింది. 2014లో ఈస్టర్ పండగ ఏప్రిల్ 20న వచ్చింది. కానీ 2015లో ఈస్టర్ పండుగ ఏప్రిల్ 5న జరుపుకోబోతున్నారు. క్రిస్మస్ పండుగ ఒకే తేదీన ప్రతి సంవత్సరం ఎందుకు వస్తుందో తెలుసుకున్నాం. మరి ఈస్టర్ పండుగ ఒకే తేదీన ఎందుకు రాదు ప్రతి సంవత్సరం అని ఆలోచించారా? అలా ఎందుకు జరిగిందంటే ప్రాచీన ఈజిప్టులో క్యాలెండర్కు యూదులు వాడిన క్యాలెండర్కు తేడాలున్నాయి. ఈజిప్టులో వాడిన క్యాలెండరు ఆకాశంలో కనిపిస్తున్న సూర్యుని గమనాన్ని ఆధారంగా చేసుకున్న క్యాలెండర్. ఆ క్యాలెండర్ ఆధారంగా క్రిస్మస్ తేదీని నిర్ణయించారు.
యూదుల క్యాలెండర్ ఏమో చంద్రుని కళల ఆధారంగా నిర్మించబడింది, ఇస్లామిక్ క్యాలెండర్ లాగానే.
సూర్యమాన క్యాలెండర్ క్రిస్మస్ తేదీని నిర్ణయిస్తే ఈస్టర్ తేదీని మాత్రం చంద్రమాన క్యాలెండర్ నిర్ణయిస్తుందన్నమాట. విభిన్న సంస్కృతుల కలయిక, వారి వారి నమ్మకాల మేళవింపు ద్వారా మతాల నమ్మకాలు ఏర్పడి స్థిరపడ్డాయి అన్నదానికి ఇదో ఉదాహరణ. శాంటాక్లాస్ తాత కథ కూడా ఇంతే. సెయింట్ నికోలస్ అనే క్రైస్తవ బిషప్ ఆధునిక శకం 4వ శతాబ్దంలో టర్కీలోని మైరలో పుట్టాడు. పిల్లలను చాలా ఉదారంగా చూసుకునేవాడని ఆయనకు కాలక్రమేణా పేరొచ్చింది. సెయింట్ నికోలస్ కాలక్రమేణా డచ్ వారి నెదర్లాండ్స్, బెల్జియం దేశాలలో సింటర్ క్లాజ్ అయ్యాడు. అలాగే జర్మానిక్ దేశాలలో అంటే నార్వే, స్వీడన్, డెన్మార్క్, ఉత్తర జర్మనీలో క్రైస్తవానికి పూర్వమే ఓడిన్ అనే దేవుడు పిల్లలకు బహుమతులు ఇచ్చే ఆచారం ఉండేది. ఇప్పుడొక విషయం మనం తెలుసుకోవాలి. అమెరికాలోని న్యూయార్క్ నగరాన్ని ఒకప్పుడు న్యూ ఆమ్స్టర్డామ్ అని పిలిచేవారు. తర్వాత డచ్ వారు ఈ నగరాన్ని 1664లో బ్రిటిష్ వారికి ఇచ్చేశాక దాని పేరు న్యూయార్క్గా మారింది. పేరు మారింది కానీ డచ్ సంస్కృతి అలాగే ఉన్న కారణంగా సింటర్ క్లాజ్ ఆచారం శాంటాక్లాస్ సంబరంగా మారింది. నార్వేలోని ఓడిన్ దేవుడిని కూడా కథలో కలుపుకొని శాంటాక్లాస్ తాత నార్వే నుండి వస్తారని కథ ప్రచారంలోకి వచ్చింది. అలా అది క్రిస్టమస్ పండక్కి అనుసంధానమైంది. కానీ తమాషాగా ఇంకా నెదర్లాండ్స్, బెల్జియం దేశాలలో డిసెంబర్ 6నే సెంటర్ క్లాస్ తాత పిల్లల దగ్గరకు వచ్చేస్తాడు. వాళ్ల సెంటర్ క్లాజేమో స్పెయిన్ నుండి వస్తాడు. ఇకపోతే కొన్నిసార్లు ఇంత అందంగా సంస్కృతులు కలిసిపోవు. అందుకనే క్రైస్తవ ప్రపంచమంతా జూలియన్ క్యాలెండర్ స్థానంలో కొత్త గ్రెగోరియన్ క్యాలెండర్ను 1582 నుండి వాడటం మొదలుపెట్టినా ఇథియోపియాలో మాత్రం ఈథియోపియన్ ఆర్థోడాక్స్ చర్చ్ వారు జూలియన్ క్యాలెండర్నే వాడతారు. అందుకే ఆ దేశంలో క్రిస్టమస్ జనవరి 7న జరుపుకుంటారు. జూలియన్ క్యాలెండర్ ప్రకారం ఇథియోపియా వారు ఇంకా 2007వ సంవత్సరంలోనే ఉన్నారు. ఇంకో తమాషా విషయం, రష్యాలో 1917 విప్లవం అక్టోబర్లో జరిగింది అన్నది మనందరికీ తెలిసిందే. కానీ అప్పుడు రష్యాలో జూలియన్ క్యాలెండర్ వాడేవారు కదా. దీని స్థానంలో 1940లో గ్రెగోరియన్ క్యాలెండర్ వచ్చేసింది. ఒకసారి లెక్కలు వేస్తే ఇప్పటి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ విప్లవం నవంబర్లో జరిగిందని తేలుతుందండి.